నెల్లూరు రూరల్ నందు వర పరివార్ సేవా ఫౌండేషన్ ద్వితీయ వార్షికోత్సవంలో భాగంగా అయ్యప్ప గుడి సెంటర్ వద్ద గల డ్రైవర్స్ కాలనీ నందు స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపకురాలు సంకరపు మాధవి మాట్లాడుతూ, వర పరివార్ సేవా ఫౌండేషన్ ద్వితీయ వార్షికోత్సవంలో భాగంగా డ్రైవర్స్ కాలనీ వద్ద గల ఉచిత స్వచ్ఛంద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇందులో ముప్పై మందికి పైగా స్వచ్ఛందంగా రక్తదానం చేయడం సంతోషకరమని, ఈ కార్యక్రమాన్ని స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, బూడిదపు పురుషోత్తం గారు, గలాజు శివాచార్య గారు మరియు Nova blood bank administrative Mopuru Bhaskar Naidu గారు, అడ్వకేట్ రమాదేవి గారు మరియు వివిధ స్వచ్ఛంద సంస్థలు ప్రతినిధులు, వర పరివార సేవా ఫౌండేషన్ టీం పాల్గొన్నారని తెలిపారు.